జై జై భీమ్ బాబా జై జై భీమ్.
SC ST BC మంత్రులను టార్గెట్ చేస్తారు, ఎమ్మెల్యేలను కూడా వాళ్ళనే టార్గెట్ చేస్తారు. వాళ్ళనే టార్గెట్ చేసి ఇబ్బందులకు గురి చేస్తారు. ఇక చూడు ఎవరెవరు ఏమేమన్నారు. నవ్వుతున్నారు మహిళా మంత్రి కొండ సురేఖ. 2 మెట్లు దిగి మీ కుటుంబానికి క్షమాపణలు చెప్పారు. ఆయన మీకు ఆమె మీద కోపం ఎందుకు, సిగ్గు ఉండాలి నాగార్జున. ఎన్కన్వెన్షన్ కూల్చివేశారా అని కోపం మనసులో పెట్టుకొని మనోభావాలు దెబ్బతిన్నాయి అని కేసులు పెట్టడం విచిత్రంగా ఉంది. సానుభూతి కోసం చేస్తున్న ఈ ప్రయత్నం నీ దిగజారుడు విలువలకు నిదర్శనం. సిగ్గుండాలి, నువ్వు మరొక వర్మలా తయారయ్యారు. ఏంది కర్మ అని విశ్లేషకులు అనుకుంటున్నారు. కేటీఆర్తో మీకు చీకటి ఒప్పందం లేదా? జిహెచ్ఎంసీ ఎలక్షన్లో కేటీఆర్కు మద్దతుగా 2016, 2021 పోస్టులు పెట్టలేవా? ఇప్పటికి సిరిసిల్లలో బీఆర్ఎస్ క్యాంప్ ఆఫీసులో సమంత ఫోటోలు లేవా? చేనేత వస్త్రాలకు బ్రాండ్ అంబాసిడర్గా సమంతను పెట్టలేదా? ఇప్పుడు ఫోన్లు చేసి టాపిక్ డైవర్ట్ చేస్తున్నది కేటీఆర్, నాగార్జున కాదా? తెలంగాణ బీసీ పద్మశాలి బిడ్డ మీద ఎందుకంత ఏడుపు? నాగార్జున అసలు నీ సినిమాలు జనాలు చూస్తున్నారా? 1995, 2010లో వచ్చిన సినిమాల్లో నాగార్జున ఒక్క హీరోగా ఆదర్శం మరి ఎప్పుడయ్యింది? చివరికి 10 సంవత్సరాలు ఒక్క హిట్ సినిమా ఉందా? నువ్వు ఎప్పుడు దిగజారిపోయినావు? బిగ్ బాస్ ఎందుకు ఎంకరేజ్ చేస్తున్నావు? Chiranjeevi, Nani, NTR, Balakrishna, Pawan Kalyan Bigg Boss మన సంస్కృతి సంప్రదాయాలకు విరుద్ధం, మేము చేయమని చెప్పలేదా? అన్నపూర్ణ 7 ఎకరాల్లో సెట్ చేసి నువ్వు హీరోగా, నువ్వే ఒక ప్రొడ్యూసర్గా, అడ్వర్టైజ్మెంట్ స్పాన్సర్గా చీకటి ఒప్పందం లేదా? నువ్వు ఒక్కడివే కామంతో మన్మధుల్లా ఫీల్ అవుతే ఈ కార్యక్రమాన్ని ఆపాలని ఎందరో కాలుకు బలపం కట్టుకొని తిరుగుతలేరా? ఈ లోకంలో తెలియదా? సిపిఐ నారాయణ, జయప్రకాష్, బండి సంజయ్ లాంటి వాళ్ళు ఎన్నోసార్లు బ్యాన్ బిగ్ బాస్ అని చెప్పలేదా? గతంలో చంద్రబాబు సతీమణిని వైసీపీ నేతలు చాలా దారుణంగా ట్రోల్ చేసినప్పుడు ఒక్క మాట రాలేదు. జానీ మాస్టర్ మీద ఒక మహిళా అసిస్టెంట్ రేప్ కేసు పెడితే స్పందించలేదు. మీ కుటుంబం కాదా? 2 రాష్ట్రాల విపత్తు జరిగినా చిన్న హీరోలు హీరోయిన్లు ఆర్థిక సాయం చేశారు. నువ్వు ఒక్క రూపాయి అయినా ఇచ్చినావా? ఇవన్నీ కాసేపు పక్కన పెడదాం. బిగ్ బాస్ ఏం మెసేజ్ ఇస్తున్నావు కెమెరాలతో? చిత్రీకరణ ప్రతిరోజు గంటన్నర ప్రసారం. ఇందులో విజ్ఞానం లేదు, వినోదం లేదు, ప్రజలకు ఎలాంటి ప్రయోజనం లేని ఇలాంటి ఆటలకు బదులుగా దేశవ్యాప్తంగా 100 మంది నిరుద్యోగ నిరులు చేసి ఒక చోట ఉంచి 30 రోజుల సమయంలో ఇంతవరకు ఎవరు తయారయ్యని కొత్త ఉత్పత్తులను ఆవిష్కరించమని పోటీలు పెంచండి. 20 మంది రైతులను ఎంపిక చేసి ప్రతి రైతుకు ఎకరం పొలం ఇచ్చి పండించేందుకు అన్ని శాఖలు కల్పించి కొత్త రకం పంట పండించే పద్ధతితో తయారు చేసి పోటీలు పెంచండి అని ఏమైనా చెప్తున్నావా అనేటువంటి ప్రధాన వార్త. ఏ అయితే ఇలా ఏం చేస్తున్నారు, ఏ విధంగా ట్రోల్ చేస్తున్నారు, గతంలో ఏ విధంగా ట్రోల్ అయినాయో అనేటువంటి ప్రధాన వార్త కూడా మనం చూసినాం. ఇలా ఎంత దారుణంగా ట్రోల్ చేస్తున్నారు, ఎంత దారుణంగా అంటే అంత దారుణంగా ట్రోల్ చేసే సమయంలో ఇప్పటికైనా పోలీస్ స్టాప్ పడకపోతే రాబోయే రోజుల్లో భయంకరమైన పరిస్థితి ఉంటుంది. ఇలా సినీ తారలను కూడా బహిష్కరించేటువంటి ఆ రోజులు రాబోతున్నాయి. కొండ సురేఖకు నిజంగా అన్యాయం జరిగి కొండ సురేఖను ఇంకా ట్రోల్ చేసే విధంగా ఉంటే కొండ సురేఖ అభిమానులు రాష్ట్ర వ్యాప్తంగా దేశవ్యాప్తంగా ఉన్నారు. వాళ్ళందరూ కూడా రోడ్ల మీదకి వచ్చి ఏం చేయడానికైనా సిద్ధంగా ఉన్నటువంటి నేపథ్యం అయితే మనం చూస్తున్నాం.
సామాన్యుడికి ధర పుట్టిస్తున్న కూరగాయల ధరలు ఏకంగా 100 రూపాయలకు చేరువలో. అకాల వర్షాల వలన మార్కెట్లో కూరగాయల ధరలు ఆకాశం అంటున్నాయి. దీంతో పేద మధ్యతరగతి ప్రజలపై పెను భారం పడుతుంది. వారి స్తోమతతో కూరగాయలు కొనలేని పరిస్థితి నెలకొందని, మరోవైపు నిత్యావసర వస్తువుల ధరలు సైతం విపరీతంగా పెరగడంతో పూట గడవని స్థితిలో ఉన్నారు. ఇప్పుడు కూరగాయల ధరలు పెరగడంతో జనాలు ఒక్కసారిగా అవక్కవుతున్నారు. కొందరైతే కూరగాయలు కొనేందుకు ధైర్యం రాక ఉట్టి చేతులతో ఇంటి దారి పడుతున్నారు. ధరలు ఎప్పుడు తగ్గుతాయని ఆశగా ఎదురుస్తున్నారు. వర్షాల వలన దిగుబడి తగ్గడమే ఎందుకు కారణం. ఈ క్రమంలో కూరగాయల ధరలు ఏకంగా 100కు చేరువలో ఉన్నాయి. ఇప్పటికే టమాటా 100 పలుకుతుంది. ఏపీ తెలంగాణలో గత వారం ఉల్లి కేజీ 60 ఉండగా ఇప్పుడు 80కి చేరింది. టమాటా గత వారం కేజీ 50 నుంచి 60 మధ్యలో ఉండగా కొన్ని ప్రాంతాల్లో 100 పలుకుతుండగా మరికొన్ని ప్రాంతాల్లో 80 నుంచి 90 మధ్య పలుకుతుంది. దసరా పండుగ నాటికి అన్ని కూరగాయలు 100 చేరుకోవచ్చని మార్కెట్ వర్గాలు కూడా అంచనా వేస్తున్నాయి. చూడు ఎట్లుందో ఇక పండుగ సీజన్లో ఎంత ఘోరంగా ఉన్న పండుగ సీజన్లో ఒక పక్కన నవరాత్రి ఉత్సవాలు జరుగుతున్నాయి. ఈ ఉత్సవాలకు సంబంధించిన కూరగాయలు భోజనాలు పెట్టాలన్నా ఏం పెట్టాలన్నా 100 రూపాయల కిలో ఉన్నటువంటి సందర్భంలో ఇలా కొనలేని పరిస్థితిలో ఉన్నటువంటి నేపథ్యం ఉంది. మరి రాష్ట్ర ప్రభుత్వాలు ఏం చేస్తున్నాయో చెప్పలేను కానీ చెప్తున్నటువంటి వార్తలు. ప్రభుత్వాన్ని విమర్శిస్తే క్రిమినల్ కేసులా? యోగి ప్రభుత్వాన్ని విమర్శించినందుకు జర్నలిస్టులపై క్రిమినల్ కేసులు పెట్టిందో అది హైకోర్టు కూడా చెప్పింది. గత 3 రోజుల నుంచి జరుగుతున్నటువంటి సందర్భం కూడా జైబీంద్ర పత్రిక రాసిన వార్తలు చూస్తున్నాం. ఇలాంటి చర్యలు ఈ భావ ప్రకటన స్వేచ్ఛను హరిస్తాయి. సుప్రీంకోర్టు రాజ్యాంగ మీడియా హక్కులను పరిశీలిస్తుందని సృష్టీకరణ. యోగి సర్కారుకు ఎదురుదెబ్బ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ వార్తలు కథనాలు రాశారన్న సాకుతో పత్రికేయులపై క్రిమినల్ కేసులు నమోదు చేయాలని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. అలాంటి చర్య భావ ప్రకటన స్వేచ్ఛకు సంబంధించిన ప్రాథమిక హక్కును ఉల్లంఘించడమే అవుతుందని తెలిపింది. పాత్రికేయుడు అభిషేక్ ఉపాధ్యాయకు వ్యతిరేకంగా ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన బలవంతపు చర్యపై స్టే విధిస్తూ శుక్రవారం ఆదేశాలు జారీ చేసింది. ఉత్తరప్రదేశ్ అధికారుల నియామకంలో అభిషేక్ ఉపాధ్యాయ రాసిన వ్యాసంపై యోగి ఆదిత్యనాథ్ ప్రభుత్వం ఆగ్రహం వ్యక్తం చేసింది. ఆయనపై క్రిమినల్ చర్యలకు ఉపక్రమించింది. యూపీ ప్రభుత్వం చేపట్టిన చర్యను వ్యతిరేకిస్తూ అభిషేక్ సుప్రీంకోర్టును ఆశ్రయించారు. దీనిపై విచారణ జరిపిన జస్టిస్ ఋషికేశ్ రారు, జస్టిస్ ఎన్విసిసి భట్టితో కూడిన ద్విసభ్య బెంచ్ ప్రజాస్వామిక దేశాల్లో వ్యక్తుల భావ ప్రకటన స్వేచ్ఛను గౌరవించాల్సి ఉంటుంది. పాత్రికేయుల హక్కులు రాజ్యాంగంలో ఆర్టికల్ 19 1A పరీక్షిస్తుంది అని తెలిపింది. ఒక పాత్రికేయుడు ప్రభుత్వాన్ని విమర్శించినంత మాత్రాన అతనిపై క్రిమినల్ కేసులు బనాయించకూడదని స్పష్టం చేసింది. అభిషేక్ తరఫున హాజరైన న్యాయవాది అనుప్రకాష్ అవస్థి వాదనలు విన్న సుప్రీంకోర్టు బెంచ్ ప్రభుత్వానికి నోటీసులు జారీ చేస్తూ 4 వారాలు సమాధానం ఇవ్వాలని ఆదేశించింది. తనపై వివిధ సెక్షన్ల కింద నమోదు చేసిన కేసును కొట్టివేయాలని అభిషేక్ ఉపాధ్యాయ న్యాయస్థానాన్ని కూడా కోరినటువంటి నేపథ్యం ఉంది. ఇలా ఉన్నటువంటి ప్రభుత్వాన్ని ప్రశ్నిస్తే, ప్రభుత్వం మీద ప్రశ్నించి వ్యాసాలు కానీ వార్తలు రాస్తే వాళ్ళ మీద వ్యతిరేకంగా కేసులు పెడితే అక్కడ ఉన్నటువంటి సుప్రీంకోర్టు ఏ విధంగా ఇచ్చిందో ఆ తీర్పును ఇస్తున్నారు. చాలా వరకు ఇలా కేసులు పెడతాను భయభ్రాంతులకు గురి చేస్తారు. ఇలా జర్నలిస్టులు ఇలా వాళ్ళ హక్కులను, వాళ్ళకున్న స్వేచ్ఛను హరించేటువంటి ప్రయత్నం చేస్తారు. ఆ సందర్భంలోనే ఇలా సుప్రీంకోర్టు అయితే చెప్పినటువంటి నేపథ్యం కూడా మనం చూస్తున్నాం.
మేము సహనం కోల్పోయాం. వలస కార్మికులు రేషన్ కార్డులు జారీపై సుప్రీంకోర్టు నవంబర్ 19లోగా చర్యలు తీసుకోవాలి, లేదంటే కోర్టు ధిక్కరణ నేరం కింద నోటీసులు ఇస్తాం. కేంద్ర చిత్తశుద్ధిలో ఏమైనా ఆక్షేపణలు ఉన్నాయా? ఇలా ఉన్నటువంటి చాలా మంది అయితే వాళ్ళకు పాపం ఎంత ఘోరం అంటే అంత ఘోరం. వలస కార్మికుల వాళ్ళ జీవితాలు ఏంది, వలస కార్మికులకు ఆదుకోవాల్సిన పరిస్థితి దేశ ప్రభుత్వం ఉంది. ఈ దేశానికి ఉన్నప్పటికీ ఇలా కేంద్ర ప్రభుత్వం ఏం చేస్తుంది? దేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరిని కూడా ఆదుకోవాల్సిన బాధ్యత కేంద్ర ప్రభుత్వం ఉన్నప్పటికీ కూడా చూచి చూడనట్టు వ్యవహరించేటువంటి నేపథ్యం చూస్తున్నాం. అందుకోసమే వలస కార్మికులకు రేషన్ కార్డులు జారీపై సుప్రీంకోర్టు కూడా అవకాశం ఇచ్చి నవంబర్ 19లోగా ఇవ్వాలనే నేపథ్యం కూడా మనం చూస్తున్నాం. రేషన్ కార్డుల కోసం ఈ శ్రమ పోర్టల్లో నమోదు చేసుకున్న వలస కార్మికులకు కార్డుల జారీలో జాప్యం చేస్తున్న రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలపై అత్యున్నత న్యాయస్థానం తీవ్ర అసహనం వ్యక్తం చేసింది. రాష్ట్రాల తీరు ఆందోళనకరమని, ఈ విషయంలో తాము సహనం కోల్పోయామని, ఓపిక నాశించిందని, ఇదే మీకు చివరి అవకాశం అని సుప్రీంకోర్టు తీరు ధర్మాసనం చెప్పింది. సుప్రీంకోర్టు న్యాయమూర్తులు జస్టిస్ సుధాంశు ధులియా, జస్టిస్ అన్ఫునుద్దీన్ అన్వాల్లో కూడిన ధర్మాసనం అర్హులైన వలస కార్మికులు రేషన్ కార్డుల మంజూరులో జాప్యాన్ని గమనించిన సుప్రీంకోర్టు తీవ్రంగా పరిగణించింది. నవంబర్ 19లోగా అవసరమైన చర్యలు తీసుకోవాలని కేంద్ర ప్రభుత్వంతో పాటు రాష్ట్రాలు, కేంద్రపాలిత ప్రాంతాలు, యూటీలు ప్రభుత్వాలు తుది అవకాశం ఇచ్చింది. చర్యలేని సమక్షంలో కోర్టు ధిక్కరణ కింద డిఫాల్ట్ రాష్ట్రాల కార్యదర్శులకు సమాలు పంపుతామని ధర్మాసనం హెచ్చరించింది. తాము సహనం కోల్పోయామని, ఇక భోగం ఉండదని స్పష్టం చేసింది. ఈ అంశాలు ఎలాంటి ఉదాసీనత చోటు లేదని మరోసారి స్పష్టంగా చెప్తున్నాం. ఇక మాకు ఓపిక నశించింది, మా ఉత్తర్వులను పాటించేందుకు మీకు చివరి అవకాశం ఇస్తున్నాం, లేదంటే ఈ కార్యదర్శులు కోర్టుకు రావాల్సి ఉంటుంది అని సుప్రీంకోర్టు ధర్మాసనం హెచ్చరించిన నేపథ్యం ఉంటుంది. ఇదే నా కేంద్రం సీరియస్నెస్. కేంద్ర ప్రభుత్వం తరఫున అదనపు సొలిసిటర్ జనరల్ ఆచార్య బాటి వదనాలు వినిపిస్తూ రాష్ట్రాలు స్పందించాలి, కట్టుబడి ఉండాలి, ఇది డైనమిక్ ప్రక్రియ అని అన్నారు. అంత్యోదయ అన్న యోజన సమాజంలో నిరుపేద వర్గాలకు రేషన్ పంపిణీ పథకం కింద ప్రాధాన్యత కలిగి ప్రతి ఇంటి ఒక రేషన్ కార్డు మాత్రమే జారీ చేయనట్టు తెలిపారు. ఒకే కుటుంబానికి చెందిన ఇతర సభ్యులకు కార్డులు జారీ చేయకపోవడం కోర్టు ఆదేశం ధిక్కరించినట్లని ధర్మాసనం పేర్కొంది. అర్హులైన వలస కార్మికులు ఇంకా జారీ చేయని రేషన్ కార్డులను వెంటనే జారీ చేయాలని ప్రభుత్వాలను కూడా హెచ్చరించిన నేపథ్యం ఉంది. మేము సహనం కోల్పోయినటువంటి నేపథ్యంలో వాళ్ళందరూ కూడా ఇలా అల్టిమేట్గా కోర్టునైతే ఆశ్రయించిన నేపథ్యంలో సుప్రీంకోర్టే వాళ్ళకు గట్టిగా చెప్పిన నేపథ్యం ఉంది. ఇలా కేంద్ర ప్రభుత్వం నవంబర్ 19 లోప వలస కార్మికులు రేషన్ కార్డులు ఇస్తారా, వాళ్ళు ఆదుకుంటారా అనేటువంటి గైడ్లైన్ చెప్పింది. అన్ని జిల్లాల అన్ని రాష్ట్రాలకు సంబంధించిన ఎవరైతే ఉన్నారో వివిధ రాష్ట్రాల నుంచి వచ్చిన వాళ్ళ ఫైనల్ చేయండి అని కూడా చెప్పినటువంటి నేపథ్యం అంటే మనం చూస్తున్నాం. మగళ్ళ న్యూడ్ వీడియోలతో యువతి బ్లాక్మెయిల్. ఇక చాలా వరకు అయితే మొగళ్ళు అయితే ఉత్తన ట్రాప్లో పడిపోతారు. ఎవరన్నా లేనిపోని ఆ లింకులు ఓపెన్ చేసి ఏమైనా కాల్స్, ఫేక్ కాల్స్ వస్తే వాళ్ళ ఫోన్ లిఫ్ట్ చేయడంతోనే వాళ్ళ సంబంధించిన అంటే సమాచారం వెళ్ళిపోయి వాళ్ళు మాట్లాడాలంటే మాటలను చిత్రీకరించి, లేకపోతే అంటే వాళ్ళను న్యూడ్ ఫోటోలు పెట్టే విధంగా వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి వాళ్ళకి సంబంధించిన మెయిల్స్ కానీ ఫేస్బుక్లు కానీ ఉన్నటువంటి ఏదైతే సోషల్ మీడియా అకౌంట్స్ ఉంటే ఆ అకౌంట్కు టైఅప్ చేసి వాళ్ళని బ్లాక్మెయిల్ చేసి చాలామంది ఇబ్బందులకు గురి చేసిన నేపథ్యం ఉంది. కానీ ఇక విశాఖపట్నంలో జరిగినటువంటి ఒక యువతి ఇదే చేసింది. గతంలో ఒరిస్సా, న్యూఢిల్లీ అక్కడ ఉన్నటువంటి అనేక సందర్భాల్లో అక్కడి నుంచి వెళ్ళి చేసినటువంటి సందర్భాలు కూడా మనం చూస్తున్నాం. కానీ విశాఖ తెలుగు రాష్ట్రాల నుంచి యువతి చేసింది. మగళ్ళ న్యూడ్ వీడియోలతో యువతి బ్లాక్మెయిల్. మగళ్ళ న్యూడ్ వీడియోలతో ఓ యువతి చేస్తున్న బ్లాక్మెయిల్ దందా వెలుగులోకి వచ్చింది. విశాఖపట్నంలో జాయ్ అనే యువతి సంపన్నుల సొసైటీలో పలుకుబడి ఉన్న వారిని సోషల్ మీడియా ద్వారా హనీ ట్రాప్ చేస్తూ ముగ్గులోకి దింపుతుంది. మత్తు పదార్థాలు ఇచ్చి స్పృహ తప్పగానే తన టీంతో వీడియోలు, ఫోటోలు రికార్డ్ చేసి డబ్బులు ఇవ్వాలని బెదిరింపులకు దిగుతుంది. భీమాలి పోలీసులు జాయ్ని అరెస్ట్ చేసిన నేపథ్యం ఉంది. ఈమె చేసేటువంటి వ్యవహారం చాలా వరకు మహిళలను కూడా వేధింపులకు గురి చేసేటువంటి నేపథ్యం ఉంటుంది. పురుషులను కూడా వేధింపులకు గురి చేసి వాళ్ళ ఆత్మహత్యలు కూడా చేసుకునే విధంగా చేసేటువంటి నేపథ్యం ఉన్నటువంటి పరిస్థితి మనం చూస్తున్నాం. అది జయబింద్ర పత్రికలను వార్త.